హలో అండి, ఇక్కడ మగ్గం వర్క్ బ్లౌజ్కి నెక్ అయితే రివర్స్ చేస్తున్నాను అనమాట. ఈ విధంగా ఉల్టాకైతే వేసేసుకొని ముందుగా అయితే దీనికి వచ్చే నెక్ని అయితే మనం కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే లైనింగ్ అయితే నెక్ కట్ చేయలేదండి, ఇలా పెట్టి రివర్స్ చేసేసి కుడుతున్నాను. ఇప్పుడు దీన్ని మొత్తం ఇక్కడ దాకా నైస్గా ఇలా కుట్టేసుకొని రివర్స్ చేసుకోవాలి. చూస్తూ ఉండండి, కుట్టి చూపిస్తాను. ఇదిగోండి, ఈ విధంగా మనము కొంచెం పైకి లేయబ్బా కుట్టుకోవాలి. పాదం చూడు ఎంత బాగా ఫ్లెక్సిబుల్ అవుతుందో. దీనికి ఖచ్చితంగా సింగిల్ పాదంతోనే స్టిచ్ చేసుకున్నామంటే మగ్గం వర్క్ బ్లౌజెస్ అనేటివి పర్ఫెక్ట్గా వస్తాయండి. సింగిల్ పాదం యూజ్ చేయకుండా కానీ కుట్టాము అంటే మగ్గం వర్క్కి కుట్టలేమన్నమాట. సింగిల్ పాదం ఖచ్చితంగా ఉండాలి. సింగిల్ పాదం ఉంటేనే మనకి మూలలు సైడ్స్ బాగా వస్తుంది అన్నమాట. ఏ కాడికి ఇప్పుడు ఈ రెండు బ్లౌజులు ఉన్నాయండి మగ్గం వర్క్ బ్లౌజెస్ కుట్టేసేయాలి. రేపు పొద్దునే వచ్చేస్తారనమాట, ఆరు గంటలకంతా వచ్చి తీసుకెళ్ళిపోతారు బట్టలు. ఈ విధంగా మొత్తం కట్ చేసేసుకొని ఇలా పోసేసుకున్న తర్వాత అవుట్ సైడ్ మొత్తం నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని అక్కడక్కడ కాట్లు అయితే కంపల్సరీ పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకుంటేనే మనకి మౌల్డ్ అవుతుంది అనమాట మగ్గం వర్క్ది. ఇలా పెట్టేసుకొని ఈ చివర అయితే ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఇటు చివరికి క్లాత్ వైపు కుట్టేసుకున్నామంటే మనకి వర్క్ అయితే కంప్లీట్ అయిపోతుంది. కొంతమంది క్యాన్వాస్ వేసుకుంటారు, నేనైతే వేయలేదండి, అట్ట అట్టలాగా ఉంటుంది. ఈ విధంగా మనం నెక్ అనేది రివర్స్ చేసుకున్నామంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా? నచ్చినట్టయితే లైక్ చేయండి.